యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభి శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రాముఖ్యమైనటువంటి విలువైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగం ఏమనగా, వాక్యంలో ఉన్నటువంటి శక్తి ఏమై ఉన్నది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. దేవుని వాక్యములో శక్తి ఉన్నది. దేవుని వాక్యములో శక్తి ఉన్నదని మనం తెలుసుకోవటానికి మొట్టమొదట ఏం చేయాలంటే వాక్యమును బాగా చదవాలి, గ్రంథమును బాగా చదవాలి. ఆ గ్రంథములో దేవుని యొక్క శక్తి ఉన్నదని, గ్రంథములో దేవుని మాటల ద్వారా మానవులకు రక్షణ కలుగుతున్నదన్నటువంటి విషయమును తెలుసుకోవాలి. బాగా చదవాలి, గ్రంథమును బాగా చదువుతూ ఉండాలి. అప్పుడే మనకు పరిశుద్ధ గ్రంథమును గురించి మనకు అర్థమవుతుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదమూడో వచనంలో, నేను వచ్చు వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండము. పౌలు తిమోతికి ఏం చెప్పుచున్నాడంటే, నేను వచ్చు వరకు చదువుట ఎందు. పౌలు ఏమైతే పత్రికలు రాశాడో ఆ పత్రికలు తిమోతికి చెప్పుచున్నాడు, నేను వచ్చే వరకు నువ్వు చదవాలి, జాగ్రత్తగా చదవాలి. చాలామందికి పరిశుద్ధ గ్రంథము అర్థం కాకపోవటానికి కారణము పరిశుద్ధ గ్రంథమును చదవకపోవటం, గ్రంథపు చుట్టలు చదవకపోవటము. దేవుని జ్ఞానమును, నా జ్ఞానమును వెతుకుడి అంటే దేవుడు ఆయన జ్ఞానాన్ని గ్రంథములో ఉంచాడు. గ్రంథమును నువ్వు ఎన్నిసార్లు చదువుతావో దేవుడు నీకు అంత జ్ఞానం ఇస్తాడు. గ్రంథమును చదువుతూ ఉన్నప్పుడల్లా దేవుడు తన జ్ఞానాన్ని నీకు అనుగ్రహిస్తాడు. అందుకని దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క శక్తి ఎక్కడ ఉన్నదంటే వాక్యములో దేవుని శక్తి ఉన్నది. ఆ వాక్యమే క్రీస్తు అయి ఉన్నాడు, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు. కాబట్టి గ్రంథాన్ని బాగా చదవాలి. మార్కు సువార్త నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం, విత్తువాడు వాక్యమును విత్తుచున్నాడు, త్రోవ పక్కన నుండి వారెవరనగా వాక్యము వారిలో విత్తబడును గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యమును ఎత్తుకొని పోవును. అటువలే రాతి నేలన విత్తబడిన వారెవరనగా వాక్యమును విని సంతోషముగా అంగీకరించువారు. పదిహేడవ వచనంలో, అయితే వారిలో వేరు లేనందున కొంతకాలము వారు నిలుతురు గాని వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను కలుగగానే వారు అభ్యంతరపడుదురు. ఇదండి. సో అందుకని ఇతరులు ఎవరనగా ముండ్ల పొదలలో విత్తబడిన వారు, వీరు వాక్యం విందురు కానీ ఐహిక విచారము వలన ధనమోసము మరి ఇతరమైన అపేక్షలు లోపల చొచ్చి వాక్యమును అణిచివేయటం వలన అది నిష్ఫలమగును. మన ఆస్తి భూమి మీద ధనము కాదు, ఈ పరిశుద్ధ గ్రంథము మన ఆస్తి. David Paul యొక్క ఆస్తి బైబిల్. దేవుడు మనకిచ్చేటువంటి ఆస్తి ఆయన వాక్యము. ఆ వాక్యము ద్వారా మనకు రక్షణ, వాక్యము ద్వారా నిత్య జీవము, ఆ వాక్యము ద్వారా మనము సకల ఆశీర్వాదములు. ఆ వాక్య ప్రకారము జీవించినటువంటి వాళ్ళే పరిశుద్ధులు, నీతిమంతులుగా తీర్చబడి దేవుని పిల్లలు అగుటకు ఆయన మనలను ముద్రించెను, అనుగ్రహించెను. అందుకని వాక్యంలో శక్తి ఉన్నది. ఒకవేళ ఈ ముండ్ల పొదలలో పడినటువంటి వాళ్ళు ఎవరనగా వీరు వాక్యము విందురు కానీ ఐహిక విచారము, ధనమోసము, ఇతరమైన అపేక్షలను లోపల చొచ్చి ఉన్నాయి. వాక్యము అణచివేయుట వాళ్ళ వలన అది నిష్ఫలమగును. అందుకని మనుషులు దేవుని వాక్యములో శక్తి ఉన్నదని వారు మరిచెదరు. శక్తి ఎక్కడ ఉన్నదంటే దేవుని యొక్క వాక్యములో ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు అంటాడు, దేవుని యొక్క వాక్యములో శక్తి ఉన్నదని మీరు మరిచెదరా? ఆయన మాటలలో జీవమున్నది. మానవుడికి జీవము ఆయన మాటల ద్వారా కలుగుతున్నది. అందుకే మనుషుడు దేవుని వాక్యములో శక్తి ఉన్నదని మరిచి మళ్ళీ వాక్యము లేకుండా జీవించేటువంటి వ్యక్తులు చాలామంది కూడా ఎలాంటి వాళ్ళంటే ఐహిక విచారములు, ధనమోహము, ధన ధనమోసము, ఇతరమైన అపేక్షలు లోపల సొచ్చి ఉంటాయి. వారు వాక్యములో ఫలించలేరు. ఒక వ్యక్తి వాక్యములో ఫలించాలి అంటే నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉండాలి. నిర్మలమైన మనస్సాక్షి కలిగి లేనటువంటి వ్యక్తి వాక్యములో ఫలించలేడు. అతనిలో ధనమోసము కానీ, శరీర ఆశలు కానీ, శరీర కోరికలు కానీ ఉన్నట్లయితే అతను వాక్యములో ఫలించలేడు. ఒక వ్యక్తి వాక్యములో ఫలించటానికి కారణము, ఫలించలేకపోవటానికి కారణము అతను శరీరపు ఆశలు, ధనమోసము, ఈ భౌతిక సంబంధమైన ఆలోచనలు, భౌతిక సంబంధంలో భూమి మీద ధనము సంపాదించుకోవాలి, లోకంలో ఆస్తులు సంపాదించుకోవాలి, ధన వ్యామోహము చివరికి ఒక దినమున మన ప్రాణం అనేది వెళ్ళిపోతుంది. కానీ దేవుని వాక్యమును నువ్వు సంపాదించుకుంటే దేవుడు నీకు సమస్తమును ఇస్తాడు.
సమస్తం అంటే ఆ పరలోక పట్టణాన్ని, పరిశుద్ధతను, యథార్థతను, సత్యమును, నీకు ఏమి కావాలనో దేవుడు ఆ దినమున ఆయన నిన్ను నిన్ను ఆకాశ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు, ఆయన మిమ్మల్ని పోషించగలడు అని బైబిల్ చె స్పష్టంగా మాట్లాడుచున్నది. అయితే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండో వచనంలో, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభాజించునంత మట్టుకు దూర్చు. చూసారా, హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ఒక మనిషిని మార్చేది దేవుని యొక్క వాక్యము. దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచుల గల ఎటువంటి ఖడ్గము యొక్క వాడిగా ఉండి. అందుకే మనమందరము చనిపోతాం భూమి మీద. భూమి మీద మనుషులందరూ చనిపోతారు. కానీ దేవుని వాక్యము సజీవమై ఉన్నది. దేవుని వాక్యము ఎప్పుడూ బ్రతుకుచూ ఉన్నది. దేవుని వాక్యము ఎప్పుడూ వెలుగుచూ ఉన్నది మనుషులను వెలిగించటానికి. ఈ భూమి మీద మనుషుడు ఆదాము కానించి ఇప్పటికి పుట్టిన మనుషులందరూ కూడా చనిపోతూ చనిపోతూ చనిపోతూనే ఉన్నారు. కానీ వాక్యము మాత్రము ఎప్పటికీ ఎన్నటికీ దేవుని వాక్యము చనిపోదు. చనిపోయే వాళ్ళను బ్రతికించేదే దేవుని యొక్క వాక్యము. అది సజీవమైనది, జీవము కలిగినది, సజీవమైనది అనగా నిర్జీవమైనటువంటిది కాదు దేవుని వాక్యము. ఆ వాక్యము ద్వారా మానవులకు జీవమునిచ్చేటువంటిది. అందుకే అది సజీవమైన బలము గలదై ప్రతి మానవుని రక్షించటానికి దేవుని వాక్యము బలమైనది, రెండంచులు గల ఇటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి. ఆ వాక్యం ఏం చేస్తుందంటే ప్రాణాత్మలను కీళ్లను మూలుగను మూలుగును విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను ఆలోచనలను శోధించుచున్నది. దేవుని యొక్క వాక్యము ఆత్మ ఖడ్గం. అది హృదయములోనికి వెళ్ళి ప్రాణాత్మలను మూలుగులను అంతేకాకుండా కీళ్లను విభాజించినంత మట్టుకు దూరుచు మన హృదయము యొక్క తలంపులను ఆలోచనలను మారుస్తుంది. చెడు ఆలోచనలను, చెడు వ్యసనములను, చెడు స్వభావమును, చెడు హృదయమును మార్చి దేవుని యొక్క వాక్యము నిర్మలమైన మనస్సాక్షి ఇస్తుంది. మంచి మనస్సాక్షి ఎవరు ఇస్తారంటే దేవుని వాక్యం ఇస్తుంది.
మనకు నిర్మలమైన మనసాక్షి, మంచి మనసాక్షి భూమి మీద మనుషులు ఎవరు ఇవ్వలేరు. దేవుని వాక్యము మాత్రమే ఇస్తుంది సహోదరులారా. అందుకే ఈ వాక్యమును ఎలా పిలువబడిందంటే ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము పదిహేడవ వచనంలో, మరియు రక్షణను శిరస్త్రాణమును దేవుని వాక్యము ఆత్మ ఖడ్గముగా ధరించుకొనుడి. దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గముగా మన దేహానికి మన వాక్యమును మనం ధరించుకోవాలి. రక్షణను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును మన హృదయములో ధరించుకోవాలి. కారణము దీని ద్వారా మనకు రక్షణ కలుగుతున్నది. అపోస్తుల కార్యము రెండవ అధ్యాయం ముప్పై ఏడు వచనంలో చూడండి, వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. దేవుని వాక్యము వారి హృదయములో నొచ్చుకొని, ఎవరి హృదయంలో? చెదిరిపోయినటువంటి యూదులు పెంతుకోస్తు పండుగ దినము కూడుకున్నప్పుడు పేతురు ప్రసంగము చేశాడు. మీరు సిలువ వేసిన యేసును దేవుడు క్రీస్తుగాను ప్రభువుగాను నియమించినాడన్నప్పుడు వారి హృదయములో ఈ రెండంచుల గల వాడి అయిన ఖడ్గము వాక్యము గుచ్చుకొని నొచ్చుకొని రక్షణ పొందుటకు మేమేమి చేయవలెను. అందుకని ఇప్పుడు దేవుని యొక్క శక్తి ఎక్కడ ఉన్నదంటే దేవుని యొక్క శక్తి పరిశుద్ధ గ్రంథము. దేవుని యొక్క శక్తి వాక్యమై ఉన్నది. వాక్యము నీలో ఉంటే క్రీస్తు నీలో ఉన్నట్టు, ఒకవేళ వాక్యము నీలో లేకుంటే క్రీస్తు నీలో లేనట్టు. సహోదరుడా, వాక్యమునకు ప్రాధాన్యత ఇవ్వనటువంటి వ్యక్తి క్రీస్తుకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు. వాక్యమునకు ప్రాధాన్యత ఎవరైతే ఇస్తారో వారు క్రీస్తుకు ప్రాధాన్యత ఇచ్చినటువంటి వారు. లేదు, వాక్యమునకు లోబడనటువంటి వ్యక్తి క్రీస్తుకు లోబడని వాడు. వాక్యముకు విధేయత చూపలేదు అంటే క్రీస్తుకు విధేయత చూపనట్టు. వాక్యములో శక్తి ఉన్నది, వాక్యమే క్రీస్తు అయి ఉన్నాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. Satya Vakyamu తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు.